ఆదిత్యనాథ్ మన పత్రిజీ తెలుసా మీకు?
నరేంద్ర మోదీ గారు వీళ్ళందరూ చేస్తున్నారు సార్ ఇప్పుడు.
నరేంద్ర మోదీ.
అయితే ఇప్పుడు ఏంటంటే గ్రామ స్థాయిలో అందట్లేదని మనకి ద్రాక్షారం చుట్టూ నూట ఎనిమిది శివాలయాలు ఉన్నాయండి. వారానికి ఒక శివాలయాన్ని ఎంచుకుని ఒక్కొక్క గ్రామాన్ని ఎంచుకుని ధ్యానానికి ఇంటింటా ధ్యాన ప్రసారం చేయాలన్న కాన్సెప్ట్ మీద తిరుగుతుంది సార్.
సోమవారం
ఇప్పుడు ఏంటంటే విద్యార్థులనేమో ఒత్తిడి పెరిగిపోయింది, మన పెద్దవా పెద్దవాళ్ళనేమో దా వాళ్ళ భవిష్యత్తు కోసం మన భవిష్యత్తు కోసం ఎదరు జరిగిపోయింది మనకు ఒత్తిడి, వీటి వల్ల రకరకాలైన అనారోగ్యాలు గురవుతుంది.
ఇప్పుడు ఏం లేరు కదండి.
మన కాలం చేశారు సమాధి అయ్యారండి. ఇప్పుడు ఏంటంటే ఆయన పెట్టిన సంస్థ అండి ఇది, దాన్ని నడుపుతున్నారండి అందరూ కూడా. ఇప్పుడు ఏంటంటే ఇది ఉపయోగం మీకు తెలుసు, చెప్పకల ధ్యానం గురించి ఆటోమేటిక్గా ఎన్నో చదివి ఉంటారు మీరు.
రెండింటికి ఒకసారి గుడి దగ్గర
రెండు గంటలకు రండి శివాలయం, మేడం గారిని కూడా తీసుకురండి. శివాలయం గారు ఒక పావు గంట ధ్యానం చేయిస్తారు అని చెప్పేసి లెక్క పెట్టుకున్నాం సార్.
ఇంకో గుడి ఉందండి.
వారానికి ఒక ఊరండి. మధ్యాహ్నం రెండు గంటలకి అక్కడ రమ్మనమని ధ్యానం ఎలా చేయాలో నేర్పితే ప్రతిరోజు మీరు మేడం గారు పిల్లలు ఇంట్లో ధ్యానం చేసుకుంటే మనకి ఏ రకమైనటువంటి మానసిక ఒత్తిడి వచ్చినా గబుక్కు మనం హట్ అవ్వకుండా, ఏదైనా ప్రమాదకరమైన వ్యాధులు వస్తున్నాయి, ఆ వ్యాధి నిరోధక శక్తి పెంచుకోవడానికి మన శరీరంలో ఉన్నటువంటి వ్యాధి నిరోధక శక్తిని మనం పెంచుకునేటువంటి అద్భుతమైన సాధన సార్ ఇది.
Okay, thank you.
అంచేత తమ మేడం గారు మీరు తప్పనిసరిగా ఎన్ని పనులున్నా మీకు ఖాళీ ఉండదు.
మధ్యాహ్నం ఇక్కడ మన శివాలయం
రెండు గంటలు దాటాక సార్ శివాలయంలో ఒకసారి అడుగుపెట్టి వెళ్ళిపోవాలి మీరు.
అందరికీ అందరికీ చెప్పారు, ఎంపీటీసీ గారు చెప్పారా?
అందరికీ చెప్తున్నాను సార్. ఆయన.
చేశారు కదా, మీకు ఎలా అనిపించింది? ఐదు నిమిషాలు
జ్ఞానం జ్ఞానం అంటే యాక్చువల్గా మనం కళ్ళు మూసిన తర్వాత ఆ ఉన్న రెండు నిమిషాలు ఐదు నిమిషాలు కూడా మనకి ఏమీ తెలియకుండా మనం ఎక్కడికో వెళ్ళిపోతున్నట్టుగా, అంటే మన మనిషి మనకు వాతావరణం కంటే ఇంకేం తెలియట్లేదు, బయట ప్రపంచం తెలియకుండా మనం ఎక్కడికో వెళ్ళిపోతున్నట్టుగా ప్రశాంతంగా, అంటే ఈ ప్రతి నరం కూడా ఎలా కదులుతుందో, ప్రతి ప్రతి ఒంటిలో బాడీలో అబ్జర్వేషన్ అంతా క్లియర్గా తెలుసుకుని, అలాగే మనం ఈ జ్ఞానం అయిపోయిన తర్వాత ఒక్కసారిగా కళ్ళు చూసేసరికి ఇంకా అసలు మనకి బాడీలో అసలు బరువు కానీ ఏమీ లేదు, ప్రశాంతత, తేలిక,
అసలు బయట ప్రపంచం తెలియదండి, శరీరం అంతా తేలిక. ఓకే, అబ్జర్వేషన్ లో ఉన్నారు. Super sir, super sir, super excellent. ఫస్ట్ కూర్చున్న ఫస్ట్ సిట్టింగ్ లోనే ఒక శరీర తత్వం గురించి చెప్పారు.
చాలా హ్యాపీగా ఉంది, చాలా తేలికగా చాలా హ్యాపీగా ఉంది.
అంత తేలిక అయ్యింది, తేలిక అయ్యింది, శరీరం అంతా తేలిక అయ్యింది. అంటే మీరు బయట ఆలోచనలో లేరు, అసలు బయట చేయలేదు అసలు.
లేము కరెక్ట్ యాక్చువల్లీ. యాక్చువల్గా అసలు మనం శ్వాస ఓన్లీ లాగడం, శ్వాస వదలడం ఉన్న ఒక కాన్సెప్ట్ మీద ఉన్నాం మనం.
Thank you sir, thank you.
అందువలన శ్వాస వదలడం, శ్వాస లాగడం, ఆ రెండింటి మీద జ్ఞానం, అంటే ఆ రెండింటి మీదే కాన్సన్ట్రేషన్ పెట్టాను. ఆ రెండింటి మీదే కాన్సన్ట్రేషన్ పెట్టేకూడదు. కొంచెం మీరు చెప్తున్న లైట్ గా మాటలు లైట్ గా ఎక్కుతున్నాయి, కానీ ఏంటంటే మనం మన బాడీ అంతా ఏదో ఫ్రీగా ఉంది, ఏమీ తెలియనట్టుగా ఓన్లీ అంటే లైట్ వెయిట్, అంటే వెయిట్ లేకుండా, బరువు లేకుండా, ఏమీ బాధ లేకుండా, ఏమి అంటే ఇంకా ఏమీ గుర్తు రావట్లేదు. అంటే రెండు నిమిషాలు కూడా ఎలా ఉన్నదంటే ఏదో నిజంగా ఆ మనం ఎక్కడో ఉన్నాం, అంటే ఎక్కడ ఉన్నామో తెలియదు, ఆ ప్లేస్ కూడా మనం చెప్తాం. యాక్చువల్గా మన ప్లేస్ ఏదో మనకి అంటే మామూలు మామూలుగా ఇప్పుడు ఓపెన్ గా ఉన్న తర్వాత ఇది అంటే ఆ రెండు నిమిషాల్లో కూడా నాకు తెలియకుండా కూడా, కానీ చాలా ఎక్సలెంట్, అద్భుతం, మహా సూపర్. యాక్చువల్గా రేపు నుంచి నేను రోజు కంపల్సరీగా ట్రై చేస్తాను. అలాగే నేను తప్పకుండా మా పంచాయతీలు అందరూ కూడా ఈ కాన్సన్ట్రేషన్ చెప్పి, కాన్సెప్ట్ చెప్పి తప్పకుండా ప్రతి ఒక్కరిని కూడా ఆ నేను ముందు నడుపుతాను.
ప్రసాద్ గారి ప్రశ్న గారు.
బాగుంది, చాలా నచ్చింది. అందరూ మా వాళ్ళు ముగ్గురు కూడా ఎవరండి తప్పకుండా బాగా మీకు సపోర్ట్ చేశారు. కానీ నాకు చాలా బాగా చాలా బాగా నచ్చింది నిజంగా కూడా. అంటే మనం ఉన్న లాస్ట్ రెండు మూడు సెకండ్లు అంటే మీరు కళ్ళు ఇలా మూయమని నెమ్మదిగా కళ్ళు అంటే కళ్ళు యాక్చువల్గా మనం పడుకున్నప్పుడే కళ్ళు మూస్తాం. సహజంగా నడిచేటప్పుడు ఎప్పుడూ కూడా పగలు ఎవ్వరూ కళ్ళు మూయరు. ఎందుకు మూస్తారు? మూసే పని ఉండదు. మనం కేవలం మంచం మీద పడుకున్నప్పుడు ఆ మంచం మీద పడుకున్న రెండు నిమిషాలు కొంత ఒక అరగంట పోయాక పావు గంట పోయాక నిద్ర వచ్చిన తర్వాత కళ్ళు మూసేస్తాం. అప్పుడు మనం ఇంకా మామూలుగా పడుకుని పోవడం మనకేం తెలియదు రియల్ గా. ఇప్పుడు అంటే ఇప్పుడు మనం బాడీ కంట్రోల్లో ఉన్నప్పుడు అదే మామూలుగా మనం మామూలుగా సహజంగా ఈ కళ్ళు మించి ఒక్కసారి లాస్ట్ రెండు సెకండ్లు కళ్ళు తీసే ముందర, కళ్ళు తీసిన తర్వాత ఇంకా మనం ఎక్కడున్నామో.